మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నాం ఒక తాగాలి అనుకుంటే ఫైవ్ స్టార్ హోటల్ తాగిన పర్వాలేదు కానీ మిగిలిన చోట ఎక్కడా కూడా మద్యాన్ని పూర్తిగా లేకుండా చేసేస్తాం అని చెప్పి కూడా గట్టిగా చెప్తా ఉన్నాం రోజుకో బ్రాండ్ స్పెషల్ స్టేటస్ ఇమ్మంటావా ఇచ్చారా పోనీ క్యాపిటల్ తీసుకో అమర్వత్ ఫిక్సా ఒరే ఇవన్నీ మన అన్న బ్రాండ్ల పేర్లురా ంగులేకొని అంత వీజీ కాదు అయితే తెచ్చేయడానికి ఐదేళ్ళు వేసింది సార్ పొరపాటును ఒక్కసారి వేసిన పాపానికి ఇగో ఈ దరిద్రులన్నీ దానికి సౌండ్ ఎక్కువ గాలితో ఎక్కువ